నేను రాత్రి నిద్రపోయావా రాత్రంతలా కబుర్లు చెప్తుంటే నిద్ర ఎక్కడిది నువ్వు కబుర్లు చెప్పలేదు నాతో అంతటితో అయిపోతుంది ఏంటి ఇక ఈ నిద్ర లేని రాత్రులు ముందు ముందు చాలా చాలా ఉంటాయి అది ఏంటంటే ఐ జస్ట్ ఫీల్ రైట్ నీతో మాట్లాడాలనిపించింది అందుకని నేను ఎక్కువ ఊహించుకోకే ఊహించు ఊహించడానికి ఊహించడాన్ని నేను చేయను ఊహించడానికి ఊహించడాన్ని నేను చేయను ఆ మాత్రం నాకు తెలుసు ఇది నన్నమాట నీ లోకల్ బే చిన్న చిన్నపిల్లే కానీ ఆ కళ్ళలో మాత్రం ఆడతనే ఉంది నేను ఛాలెంజ్ చేస్తున్నాను నువ్వంటే తనకిష్టం

నార్మల్ బజిల్స్ ఫ్లాట్ లా అసలు లేదు ఏమందివి నేను ఇక్కడే ఇంట్లోనే uncomfortable గా ఉన్నా ఏమకు ట్రైలటో లెక్కనానికి నాకు తెలుసు నువ్వు చాలా మంచి కుక్వాని కానీ నేను ఇక్కడ తినడానికి రాలేదు పరిమళాన్ని కోరుతున్నది సాక్షానికి వెంట ఆశ నువ్వు చెప్పేవాడా చెప్పాలని కూర్చో వీరు నేను నీతో కొంచెం మాట్లాడాలి ఇంకో కాఫీ కావాలా ముందు ఇది తాగాలి కదా వీర్ నువ్వు నాతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు ఏమైంది నేను ఏదైనా తప్పు చేసేనా డెలైటింగ్ సమ్థింగ్ నీ ఉద్దేశంలో నేనేమైనా తప్పు చేసేనా రేపొద్దున నువ్వు వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం నాకు ఇష్టం లేదు ఈ రోజు చెప్తాను డోంట్ వర్క్ నో వే ఎందుకు నో నువ్వు నాకన్నా వయసులో చిన్నవాడివి వీర్ కమ్ ఆన్ మీ లాంటి తెలివైన అమ్మాయిలు కూడా ఒక రెండు సంవత్సరాల తేడాకి ఇంపార్టెన్స్ ఇవ్వడం యో యువర్ ఎ టూ ఇంటెలిజెంట్ గర్ల్ ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు నో వీర్ ఐమ్ ఐమ్ నా ఫీలింగ్ ఇంటెలిజెంట్ రైట్ న అరే అరే ఏంటది కాఫీ అయినా తాగేళ్ళండి నో వీర్ లేట్ అవుతుంది నేను ఇక వెళ్ళడం మంచిది నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ముందు కాఫీ ఇవ్వు ఓకే వి థ్యాంక్ యూ సో మచ్ తెలియడం లేదు బహుశా నాకంటే వయసులో చాలా చిన్నవాడు నా గురించి ఇంత అటెన్షన్ చూపిస్తున్నాడు ఇది నాకు ఇష్టమే ఇది అటెన్షన్ మాత్రమే కాదు అతను నన్ను ప్రేమిస్తున్నాడు కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాడు ఐనో బట్ ఐ హోప్ అతను నా గురించి తప్పుగా అనుకుంటాడేమో నేను ఒక ఈజీ టైప్ లేడీనని ఇది పర్ఫెక్ట్ ఇన్నాళ్ళు నేను పిచ్చి వాళ్ళాక ఆ నఫీసా ఈ పిచ్చి పనుల వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకున్నా ఇన్నాళ్ళకైనా సరైంది దొరికింది ఫస్ట్ చూసి ప్రేమా గీమా అంటుందేమో అనుకున్నా కానీ ఇది కూడా మన టైపే ప్రేమా గీమా అని ఆలోచనే లేదు పైగా ఎంత ఈజీగా దొరికింది ఐ కాంట్ ఫర్ ఈ చేత హాయ్